మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యించిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. శక్తిగల వాక్యము ధ్యానం చేసుకుందాం. సందేశాంశము, నీకు ఎక్కడైతే బాధ కలుగుతుందో అక్కడే నిన్ను ఆశీర్వదించే దేవుడు. మరొకసారి సందేశాంశము, ఎక్కడైతే నీకు బాధ కలుగుతుందో అక్కడే నిన్ను ఆశీర్వదించే దేవుడు. మనం అనుకుంటాం మన జీవితంలో అక్కడ నాకు బాధ ఉంది, అక్కడ నాకు ఇబ్బంది ఉంది, అక్కడ నేను ఉండలేను, ఇక్కడ నేను ఉండలేను, నన్ను చాలా సమస్య వేధిస్తుంది ఆ స్థలంలో, ఆ ప్రాంతంలో అనుకుంటాం. కానీ దేవుడు అక్కడే అద్భుతకరంగా దీవించి ముందుకు కొనసాగించగలడని ఈ సందేశం ద్వారా మనము తెలుసుకోవచ్చు. మొదటిగా చూస్తే, ఎవరైతే నిన్ను బాధ పెడతారో వారి ద్వారానే నిన్ను దీవించగలడు. ఎవరైతే నిన్ను బాధ పెడతారో వారి ద్వారానే నీకు మేలు చేయగలడు, వారి ద్వారానే దేవుడు నిన్ను దీవించగలడు. దానియేలు 3వ అధ్యాయం చూస్తే, మొదటిగా మనం చదువుకుంటూ చదువుకుంటూ వస్తే, షడ్రక మేషాకు అబేద్నెగోలు నెబుకద్నెజరు అంటాడు, నేను చేసిన ప్రతిమకు మొక్కాలి అన్నప్పుడు ఆ దేశంలో, బబులోను దేశంలో అందరూ మొక్కుతూ కానీ షడ్రక మేషాకు అబేద్నెగోలు మాత్రం వాళ్ళు మొక్కనే మొక్కరు. అప్పుడు రాజు అంటాడు, మీరు మొక్కబోతే మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తా. ఏ రాజు ద్వారా అయితే ఆ యొక్క షడ్రక మేషాకు అబేద్నెగోలుకి ఇబ్బంది కలిగిందో అదే రాజు, మనము 3వ అధ్యాయము 30 చూస్తే, ఆ రాజే వాళ్ళని పిలిచి ఆ దేశంలోనే షడ్రక మేషాకు అబేద్నెగోలుని బహుగా ఇచ్చించినట్లు మనము చదవగలం. ఈరోజు వాక్యన దేవుని బిడ్డలు, నిన్ను వ్యతిరేకతలు, నిన్ను అనేకులు ఇబ్బంది పెడుతున్నారా? ఒక వ్యక్తి నిన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారా? ఒక వ్యక్తి ద్వారా నువ్వు నలిగిపోతున్నావా? కానీ అదే వ్యక్తి ద్వారా దేవుడు నీకు మేలు చేసే విధంగా దేవుడు దీవించగలడు. షడ్రక మేషాకు అబేద్నెగోలుని బహు బాధ పెట్టిన రాజే, ఆ రాజే వాళ్ళ ముగ్గురు పిలిచి వీళ్ళ దేవుడు గొప్పవాడు అని చెప్పి ఆ దేశ ప్రజల ముందు, అందరి ముందు వాళ్ళని హెచ్చించినట్లు మనము దానియేలు 3వ అధ్యాయము 30 వచనం మనము చదవగలం. రెండో చూస్తే, ఎక్కడైతే చేపలు లేవు అనుకున్నారో అక్కడే విస్తారంగా చేపలు ఇచ్చి దేవుడు దీవించాడు. ఎక్కడైతే వాళ్ళు చేపలు లేవు అని అనుకున్నారో అక్కడే దేవుడు విస్తారంగా చేపలు ఇచ్చి దీవించాడు. లూకా సువార్త 5వ అధ్యాయము 5-6 చూస్తే, పేతురుతో తనతో ఉన్న శిష్యులు అందరు రాత్రంతా చేపలు పెట్టారు.
ఒక్క చేప కూడా పడలేదు. అయితే ఉదయమే ప్రభు వచ్చి ప్రసంగం బోధించి తర్వాత అన్నాడు, పేతురు నీ దోణి లోతుకు నడిపించి వలవేయి అన్నాడు. ఇప్పుడు పేతురు అన్నాడు, ప్రభు రాత్రంతా మేము ప్రయాసపడ్డాము, ఇందులో పడాల్సింది రాత్రి, కానీ ఈ పగులు ఈ ఉదయకాల సమయంలో ఎలా పడితే ప్రభు అని అంటే ప్రభు అన్నాడు, సరే ఆ పేతురు అన్నాడు, సరే నీ మాట చెప్పున. వాళ్ళు గమనించండి, ఒక అద్భుతమైన సత్యం ఏంటంటే అదే సముద్రము, అదే వల, అదే దోణె, అదే మనుషులు, అదే శిష్యుల ద్వారా దేవుడు విస్తారంగా సేవలు ఇచ్చాడు. ఇంతకు ముందు వేసింది అదే వల, ఇంతకుముందు వాళ్ళ దగ్గర ఉన్న అదే దోణె, అదే సముద్రములో, అదే ప్రాంతములో దేవుడు విస్తారంగా వల పిగిలేంతగా, దోనె పిగిలేంతగా వల నిండా చేపలు ఇచ్చి ఇంకా వేరే దోణిలో కూడా ఆ చేపలు పట్టే అంతగా దేవుడు ఆ ప్రాంతంలో దేవుడు బహుగా దీవించాడు. ఈరోజు వాక్యం దేవుని బిడ్డలు, నువ్వు అనుకుంటావు నా భర్త తాగబోతున్నాడు, అతను నాకొద్దు, నా భార్య గయ్యాలది, ఆమె నాకొద్దు, నాకు ఇచ్చిన పిల్లలు మనశ్శాంతి లేకుండా చేస్తున్న వాళ్ళు, వీళ్ళ ద్వారా నాకు ఏ నెమ్మది లేదు, సంతోషం లేదు నువ్వు అనుకుంటున్నావా? ఆ భర్తనే దేవుడు దీవించగలడు, ఆ భార్య ద్వారానే దేవుడు గొప్ప మేలు చేయగలడు. ఈ పిల్లలు చాలా ఇబ్బంది పెడుతున్నారు, సరిగా చదువు రాదు, శుద్ధం వద్దు నువ్వు అనుకుంటున్నావా? ఒక విషయం మీకు చెప్పనా, ఏసన్న హోసన్న మినిస్ట్రీలో స్థాపించిన ఏసన్న తన తల్లిని బహుగా బాధ పెట్టాడు. అతను చేసిన అల్లరి చిల్లర పనులు అతంత కావు, కానీ ఆ వ్యక్తినే దేవుడు అద్భుతకరంగా దీవించి గొప్ప పరిచర్య అతని ద్వారా చేసినట్లు మనము చూడగలం. ఈ ఇల్లు నాకొద్దు, ఇంట్లో నాకు పీడకలలు వస్తున్నాయి, ఆ స్థలం నాకొద్దు, అతని ద్వారా నాకు చాలా ఇబ్బంది అవుతుంది, ఆ స్థలం ద్వారా చాలా ఇబ్బంది అవుతుంది నువ్వు అనుకుంటున్నావు, ఆ ఇల్లు ద్వారా నాకు మనశ్శాంతి లేదు అనుకుంటున్నావా? ఆ ఇంటినే దేవుడు బహుగా దీవించి, ఇల్లు నాకొద్దు అనుకుంటున్నావా, ఆ ఇల్లు తన మహిమతో నింపి ఆ ఇంట్లోనే నీకు సమాధానము, సంతోషము, నెమ్మదిచ్చి దేవుడు నడిపించగలడు. ఇక్కడ చూస్తే అదే దోణ ద్వారా, అదే వల ద్వారా, ఆశీస్సుల ద్వారా దేవుడు విస్తారంగా చేపలు పట్టే విధంగా దేవుడు దీవించాడు. నువ్వు ఉన్న ప్రాంతంలోనే దేవుడు అద్భుతకరంగా దేవుడు దీవించగలడు. అంత శక్తి గల దేవుడు నిన్ను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు దేవుడు అని సత్యాన్ని గ్రహించాల్సిందిగా కోరుతున్నాను. మూడోది చూస్తే మోషే ఐగుప్తు దేశానికి పొమ్మంటే మోషే అంటాడు, నేను పోను అంటున్నాడు. ఇక్కడ చూడండి, ఎక్కడైతే మోషే నిన్ను వెళ్ళను అన్నాడో అక్కడికే దేవుడు పంపించి అదే మోషే ద్వారా విస్తారంగా పరిచర్య చేపించినట్లు మనము చూడగలం. నిర్గమకాండము.
4వ అధ్యాయము 19-20 చూస్తే, మోషేని వెళ్ళని ప్రభా, నెత్తివాని ప్రభా, అక్కని ఉడలిని ప్రభా. మోషే ఏంటంటే ఐగుప్తు దేశంలో నరహత్య చేశాడు. ఆ విషయం అందరికీ తెలిసి మరలా హత్య చేసినడు మళ్ళా వచ్చాడా అని అందరూ అనుకుంటే భయం చేత మోషే పోనే పోలేదు. ఒకవేళ మీ బంధువుల ద్వారా నీకు నీ తాగుబోతనాన్ని బట్టి, నీ గయ్యల తనాన్ని బట్టి, ఇంకా చూస్తే నువ్వు చేసిన అప్పులు బట్టి అందరూ వ్యతిరేకత నీకున్నారా? కానీ దేవుడు అద్భుతకరం వాళ్ళ మధ్యలోనే నిన్ను ఒక సాక్షిగా నిలబెట్టి నిన్ను దేవుడు దీవించగలడు. మోషే ఐగుప్తు దేశంలో ఒక వ్యక్తిని చంపాడు. అక్కడ భయంకరంగా అతను చూసి అక్కడ ఉన్న ప్రజలు చూసి మోషే పారిపోయాడు. మళ్ళీ అదే ప్రాంతానికి మోషేను పంపించి అదే ప్రాంతంలో మోషే ద్వారా దేవుడు అద్భుతాలు చేసి దేవుడు వాడుకున్నట్టుగా మనము చూడగలం. ఈరోజు వాక్యట్న ఈ యొక్క వర్తమానం ద్వారా దేవుడు అంటున్నాడు, నువ్వున్న ప్రాంతంలోనే నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య దేవుడు నిన్ను బహుగా దీవించి మోషేను వాడుకున్న దేవుడు నుండి కూడా నీ సాక్షిని కూడా వాడుకోగలడు అని సత్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. నాలుగోది చూస్తే, ఎక్కడైతే బాధగా ఉందో అక్కడే దీవించగలడు. ఆది కాండము 41వ అధ్యాయము 50-52 చూస్తే ఆ రోజు యోసేపు అంటాడు, నేను బాధ కలిగిన దేశమందే దేవుడు నన్ను అద్భుతకరంగా దీవించాడు. అనగా మన దేవుడు ఎటువంటి వాడంటే, బాధ కలిగిన ఆ ప్రాంతంలో నీకు బాధ కలిగిన, మీ ఊర్లో నీకు బాధ కలిగిన, ఉద్యోగంలో నీకు బాధ కలిగిన, వ్యాపారంలో నీకు బాధ కలిగిన, పొలం పనులలో నీకు ఎక్కడైతే బాధ ఉన్నదో ఆ ప్రాంతంలోనే యోసేపును దీవించి అద్భుతకరంగా నిలబెట్టిన దేవుడు నిన్ను కూడా అద్భుతకరంగా దీవించి నిలబెట్టగలడు. ఐదో చూస్తే, ఏ రోగం అయితే నీకు ఇబ్బందిగా ఉందో అదే రోగం చేత దేవుడు నిన్ను దీవించగలడు. అపోస్తలుడు పౌలు గురించి మనం చూస్తే 2 కొరింథీ 12వ అధ్యాయము 7-9 చూస్తే అక్కడ ముమ్మారు దేవుని వేడుకుంటూ ఉంటాడు, అయ్యా ఈ ముళ్ళు తీసేయ్యా, ఈ రోగం తీసేయ్యా, ఈ సమస్య తీసేయ్యా అంటే దేవుడు అంటున్నాడు, ఆ సమస్య అది అట్లే ఉంటుంది, కానీ నా కృప నీకు చాలు. మనం కొన్నిసార్లు అనుకుంటాము, ఈ రోగం పోతే బాగు, ఈ కష్టం పోతే బాగు, ఈ బాధ పోతే బాగు, ఈ ఇబ్బంది పోతే బాగు, ఈ వ్యతిరేకతలు పోతే బాగు, ఈ కుటుంబ సమస్యలు పోతే బాగు, ఇంకా రకరకాలుగా మనము అనుకుంటాం. కానీ దేవుడు అటువంటి ముళ్ళు ఎందుకు పెడతాడంటే నీ మంచి గోరే ఆ ముళ్ళు పెట్టి ఆ ముళ్ళు ద్వారానే దేవుడు బహుగా దీవించి ముందుకు నడిపించగలడు. అపోస్తలుడైన పౌలు ముమ్మారు తీసే తీసే అంటే దేవుడు అంటాడు, బలహీన సమయమందు నువ్వు శక్తిహీనుడుగా నువ్వు ఉండవు, నా కృప చేత నిన్ను నడిపిస్తాను. కొంతమందికి కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని కష్టాలు, కొన్ని కొన్ని రోగాలు, కొన్ని కొన్ని ఇబ్బందులు అసలు పోవు. ఎందుకు పోవాలంటే అవి ఉంటేనే దేవుని దీవెన ఉంటుంది అనే సత్యాన్ని మనం గ్రహించాలి. అపోస్తల పౌలుకి ఆ ముళ్ళు ఉంటేనే విస్తారంగా పరిచర్య చేశాడు. విస్తారం కొన్ని కోట్ల ఆత్మలు ప్రభు కొరకు సంపాదించాడు. ఈరోజు కష్టము, బాధ, ఇబ్బంది ఉందా? కానీ ఆ ఇబ్బందిలో నుంచి, ఆ కష్టంలో నుంచి, ఆ పేదరికంలో నుంచి, ఆ యొక్క రోగంలో ఉన్నా కానీ అటువంటి సమస్యల నుంచే దేవుడు తన కృపను చూపించి నిన్ను నీ కుటుంబాన్ని ముందుకు నడిపించగలడు. ఇటు వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.